కృష్ణారెడ్డి మేడం గారికి, శ్రీనివాసన్న గారికి, ఆలయ రమణారెడ్డి గారికి, ఎంపీపీ నరసింహులు గారికి, అదేవిధంగా రెడ్డి సెక్రటరీ గారికి, ముఖ్యంగా మన నిమ్మకపల్లి మండలం కన్వీనర్ మన శ్రీనివాసరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిండే సర్పంచులకు, ఎంపీటీసీలకు, తర్వాత వార్డు మెంబర్లకు, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు మనం ఈరోజు కలిసాము. ఇక్కడ కలిసే కలిసేసి రెగ్యులర్గా ప్రతి రెగ్యులర్గా ప్రతి ఒక్కరూ అన్ని విషయాలు చంద్రబాబు నాయుడు గారు చేసిండే మోసం ఏమి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందరూ వక్తలు కూడా ఏ రకంగా ఆయన మోసం చేశాడు, ఏ రకంగా మనుషులను మోసం చేసి గద్దెనెక్కినాడు అనేది ప్రతి ఒక్క రెడ్డి గారు ఐదు ఫేసెస్ లో లాంచ్ చేశారు. ఐదు ఫేసెస్ లో ఫస్ట్ ఫేస్ వచ్చి ఈ ప్రోగ్రామ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో లాంచ్ చేయడం జరిగింది. అది ఫస్ట్ ఫేస్ అయిపోయింది. అది స్టేట్ లెవెల్లో ఆయన లాంచ్ చేశాడు. సెకండ్ ప్రోగ్రామ్ వచ్చిందను జిల్లా లెవెల్లో మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, మన జిల్లా అయితే ప్రతి జిల్లా హెడ్ హెడ్ క్వార్టర్స్ లో అది లాంచ్ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. ఇక మూడో ఫేజ్ ప్రోగ్రామ్ వచ్చిందను కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి నియోజకవర్గంలో కూడా లాంచ్ చేయడం జరిగింది. అది కూడా మేము సక్సెస్ఫుల్ గా ప్రతి చోట ఆంధ్ర మొత్తం మీద లాంచ్ చేయడం జరిగింది. అంతా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు నాలుగో ఫేజ్ లో మనం మండలాలకు వచ్చినాము, ఇంటికి వస్తున్నాము. నాలుగో ఫేజ్ లో మండలాలకు వచ్చినాము. ఈ రోజు మండలాలు కూడా రాష్ట్రం అంతా ప్రతి మండలంలో కూడా చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ స్కీమ్, గీతాని చంద్రబాబు మేనిఫెస్టో అనే స్కీమ్ లో లాంచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా దీనికి సక్సెస్ఫుల్ గా హాజరవుతా ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజలు కూడా కరెక్ట్ గా ఇది జరిగింది, వాస్తవమే అని నమ్ముతా ఉన్నారు. ఇప్పుడు ఐదో ఫేజ్ ఉంది చేయబోయేది, అది వచ్చింది మనకు చాలా కీలకం. ఇన్నాళ్ళు చేసిండేది ఒకటి, ఇక్కడ చేయబోయేది మెయిన్ ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందే చెప్పాడు, ఇవన్నీ జరుగుతాయి, ఇది కేవలం అందరికీ చెప్పేంత వరకే, కానీ మెయిన్ ఫీల్డ్ మీద పోయేది మీ చేతుల్లో ఉంది. మీరు కంటిన్యూస్లీ విన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో విన్నారు, జిల్లా లెవెల్లో విన్నారు, నియోజకవర్గాల్లో విన్నారు, మండల లెవెల్లో విన్నారు. కానీ ఇప్పుడు మెయిన్ మనం చేయాల్సింది గ్రామ పంచాయతీ లెవెల్లో పోవాలా, ఇది చాలా ఇంపార్టెంట్, ఇదే కీలకం. ఎందుకంటే ఆల్రెడీ ప్రజలకు తెలుసు వాళ్ళు మోసపోయినారు, వాళ్ళు మోసపోయినారని తెలుసు, కానీ ఎంత మేర మోసపోయినారు అనేది వాళ్ళకు మనం చెప్పే బాధ్యత మన మీద ఉంది. దీనికి చెప్పడం వల్ల అడ్వాంటేజ్ ఏమంటే వాళ్ళు ఎంత మోసపోయినారని తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ రాబోయే దినాల్లో మళ్ళీ మోసగించడానికి వీళ్ళు వస్తారు, అప్పుడు వాళ్ళు అలర్ట్గా తిప్పి కొడతారు. అది మెయిన్ ముఖ్య ఉద్దేశం. చాలా ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పర్ట్స్ కు కూర్చోబెట్టుకుని ఏ రకంగా ఇది తీసుకొని పోవాలనే ఉద్దేశంతో ఇది చేస్తారు. ఆషామాషిగా డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది కాదు. అందుకే ఇన్ని దఫాలుగా ఇన్ని ఫేసెస్ లో దీన్ని టేకప్ చేస్తున్నాము.
ఇప్పుడు మొత్తం రెస్పాన్సిబిలిటీ మీ చేతుల్లో ఉంది. ఇప్పుడు మీరు సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మండల లెవెల్లో ఉండేవాళ్ళు ఒక కార్యాచరణ రెడీ చేసుకోవాలా, అంతా రెడీ చేసుకుని ఒక మీటింగ్ పెట్టుకోవాలా, ఏ పంచాయతీకి ఏ రోజు ఎవరు వస్తారు, ఎవరు ఏ పంచాయతీకి పోవాలా, ఏ పంచాయతీలో రచ్చబండ కార్యక్రమాలు చేయాలా, ఏ ప్రోగ్రాంలో జనాలతో గ్యాదరింగ్ చేయాలా, ఏ రకంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఈ క్యూఆర్ కోడ్స్ డౌన్లోడ్ చేసుకుని ప్రజలకు స్పాట్లో చెప్పాలా. గడప గడపకు పోయే బాధ్యత మన మీద ఉంది. ఉండేదంతా రిస్క్ ఇక మీ చేతుల్లోనే. ఎందుకంటే కార్యకర్తలు అనేవాళ్ళు ముఖ్యం మన పార్టీకి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ టూ పాయింట్ జీరోలో ఖచ్చితంగా కార్యకర్తలకు పెద్దపీట వేస్తాను అని క్లియర్ కట్గా చెప్పారు. ఇప్పుడు ఆయన చెప్పిండే మాట తప్పే వ్యక్తి కాదు, అది ప్రపంచానికి అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదైనా చెప్పినాడంటే ఖచ్చితంగా దాని మీద ఇది చేస్తారు ఆయన. ఇప్పుడు ఆయన చెప్పినాడు కాబట్టి ఆయన బాధ్యత ఆయన ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. ఇప్పుడు మన బాధ్యత మనమేమంటే ఆయనకు సీఎం చేసుకోవాలా. సీఎం చేసుకోవాలంటే ఇప్పుడు రైట్ టైం మనకు అంతా వానలు పడినాయి, దుక్కి దుక్కినాము, ఇప్పుడు విత్తనాలు వేసేదే ముఖ్యంగా ఉంది. ప్రజలకు ఆల్రెడీ ఒక ఫీలింగ్ అనేది వచ్చింది, మేము మోసపోయినామనేది. దాన్ని మనము విత్తనాలు వేసి దాన్ని క్యాష్ చేసుకోవాలా. వాళ్ళు ఏ రకంగా మోసపోయినారనేది వాళ్ళకి అవగాహన కల్పించగలిగినామంటే అది సూపర్ సక్సెస్, అది మైండ్లో వాళ్ళకి నిలిచిపోతుంది. ఎలక్షన్స్ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చేసినారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పింటే అన్ని హామీలు మనం అమలు చేసేదానికి వీలు కాదు అని చెప్పింటే కూడా మన వాళ్ళు ఆశాజీవులు కాబట్టి, ప్రజలు ఆశాజీవులు కాబట్టి దాన్ని నమ్మినారు, ఏదో చేస్తారేమో అని. రెండు వేల ఇరవై నాలుగులో కూడా పేదవానికి పెత్తందారులకు మధ్యలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఖచ్చితంగా మన తరఫున జగన్మోహన్ రెడ్డి గారిని నిలిచినారు, పేదవాళ్ళ తరఫున మనం గెలుస్తామని ఖచ్చితంగా మనం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ప్రజలు మన సైడ్ ఉండాల్సింది పోయి కొంతమంది ఆశపడిపోయి ఆ పక్క ఓటేసినందుకు ఈరోజు.